ఒకవేళ ఎవరైనా పోలీస్ ఆఫీసర్ కారణం లేకుండా మిమ్మల్ని కొడితే అలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏం చేస్తారు? మీరు కూడా తిరిగి కొట్టాలా? తిరిగి కొట్టే రైట్ మీకుందా? అసలు తిరిగి కొట్టకండి. అన్నిటికంటే ముందు మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఆ పోలీస్ ఆఫీసర్ని తిరిగి అస్సలు కొట్టకూడదు, లేదంటే తప్పు అంతా మీదే అని కన్సిడర్ చేస్తారు. రివర్స్లో పోలీస్ ఆఫీసర్ మీకు అగేన్స్ట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు, రిమాండ్కి కూడా పంపించగలుగుతారు. మీరు ఇలాంటి సిచ్యువేషన్స్లో ఫస్ట్గా ఏం చేయాలి అంటే ప్రూఫ్స్ కలెక్ట్ చేయాలి. ఏ పోలీస్ ఆఫీసర్ అయితే మిమ్మల్ని కొట్టారో అతని వీడియో తీయండి అండ్ ఆ డిస్టిక్కి సంబంధించిన డీసీపీకి కంప్లైంట్ ఇవ్వండి. ఒకవేళ మీ కంప్లైంట్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబడకపోతే మీరు డైరెక్ట్గా కోర్టుకి వెళ్ళి ఒక ప్రైవేట్ కంప్లైంట్ చేయవచ్చు. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్కి సెక్షన్ వన్ థర్టీ వన్ భారతీయ న్యాయ సంహిత ప్రకారంగా మూడు నెలల జైలు శిక్ష పడే అవకాశం ఉంది, లేదంటే అతనిని సస్పెండ్ చేసే అవకాశం ఉంది, లేదంటే ఫైన్ కూడా పడే అవకాశం ఉంటుందండి. Law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేయండి. Thank you.